మా ఎంపీ vemireddy prabhakar reddy గారు, మా ఎంపీ ఒక సంస్కారవంతుడు, మా ఎంపీ ఒక పద్ధతైన వ్యక్తి, మా ఎంపీ నిద్రలేసి మొదలుకొని ట్వీట్స్ లోనో ఫేస్బుక్ లోనో ఎవరు పడితే వాళ్ళని తిడతా ఇష్టారాజ్యంగా ఉండే వ్యక్తి కాదు. మా ఎంపీ vemireddy prabhakar reddy ఒక సేవకుడు, ఒక విద్యాదాత, ఒక వైద్యదాత, ఒక మంచినీళ్ల దాత, అన్నిటికీ మించి అనేక సేవా కార్యక్రమాల దాతని మన సగర్వంగా చెప్పుకునే పరిస్థితి. అంతేకాకుండా వారికి కూడా బాధ్యత పెరుగుతుంది. ఇది నిజంగా చెప్పాలంటే వారు ఎంపీ కావాలంటే లోక్సభకి పోటీ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఎక్కడి నుంచే రాజ్యసభ వస్తుంది. కానీ లోక్సభకు వచ్చారంటే ప్రజలతో దగ్గరగా ఉండాలా, అందరితో కలివిగా ఉండాలనే ఆలోచనతో వచ్చారు. అలాంటి వ్యక్తిని గెలిపిస్తారు, దాంట్లో నాకు ఎలాంటి అనుమానం లేదు. కానీ మామూలు గెలుపు ఉండకూడదు. కనీసం కనీసం 3 లక్షల ఓట్ల మెజార్టీతో vemireddy prabhakar reddy గారిని ఎంపీగా గెలిపిస్తే అది మనందరి గౌరవం. అన్నిటికీ మించి నాకు కోరిక ఉంది, మనం జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉంటే మిగతా 6 నియోజకవర్గాలతో ఆరోగ్యవంతమైన పోటీ పడదాం. ఆరోగ్యవంతమైన పోటీ. 7 నియోజకవర్గాల్లో నెల్లూరు రూరలే అత్యధిక మెజార్టీ ఉండాలా అనుకునే విధంగా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుడు, జనసేన కార్యకర్త నాయకుడు కష్టం చేయాలని కోరుకుంటూ, ఇక పార్టీ నాయకులు కార్యకర్తలందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా. ఎంతో కాలంగా నాకంటే ముందు నుంచి తెలుగుదేశం పార్టీలో కష్టం చేసిన నాయకులు కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. నాతో పాటు నన్ను నమ్మి అధికార పార్టీని వదిలి ప్రతిపక్ష తెలుగుదేశంలోకి వచ్చిన నాయకులు కార్యకర్తలు ఉన్నారు. నేను తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత నా మీద నమ్మకంతో చురుగ్గా పాల్గొన్న నాయకులు కార్యకర్తలు ఉన్నారు. చేరికలు కూడా పెద్ద ఎత్తున ఉన్నాయి. కానీ మీ అందరి గౌరవం కాపాడే విధంగా, మీ అందరి గౌరవం కాపాడటం అంటే ఏదో భుజం మీద చేసి బాగుండావా, అమ్మ బాగుందా, నాయన బాగుందా, తాత బాగుంది, ఇది కాకుండా మీ అందరి ప్రయోజనాలు కాపాడే విధంగా, మీ అందరి గౌరవం కాపాడే విధంగా, మీ అందరి ప్రయోజనాలు కాపాడే విధంగా నేను నాయకుల పట్ల కార్యకర్తల పట్ల ఎంత మొండిగా ఎంత బండగా ఉంటానో ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలుసు. రేపటి రోజు ఒక్కటి మాత్రం వాస్తవం గుర్తుంచుకోండి, ఒక్కటి వాస్తవం గుర్తుంచుకోండి, రేపటి రోజు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అన్నది ఎంత వాస్తవమో ఈ రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి, జనసేన కూటమి ఏదైతే ఒక ప్రభంజనం, మహాప్రభంజనం ఖాయం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆనాడు ఏదైతే అధికారం లేని వేళ పార్టీ కోసం కష్టం చేశారో వారందరి రుణం తీర్చుకునే దానికి ప్రయత్నిస్తా. ఒక్క నెల రోజులు పార్టీ కోసం, నా కోసం, వీపీఆర్ గారి కోసం మీరు కష్టపడండి. 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు మీకోసం నేను గొడ్డు చాకరీ చేస్తానని చెప్పిన కూడా తెలియజేస్తాను.
దీనికి ఎలాంటి అనుమానం లేదు. నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, కార్యకర్తల కష్టం నాకు తెలిసినంతగా చాలా మంది రాజకీయ నాయకులు తెలియదని అభిప్రాయం. ఒక కార్యకర్త ఆకాంక్ష ఏ విధంగా ఉంటుందో, కార్యకర్త కష్టం ఏ విధంగా ఉంటుందో, ఆ తెల్ల సొక్కా తెల్ల ప్యాంటు వెనక ఎన్ని కష్టాలు ఉంటాయో, ఇంట్లో ఎన్ని ఇబ్బందులు ఉంటాయో స్వయంగా నా జీవితంలో అనుభవించిన వ్యక్తిని. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, ప్రతి కార్యకర్త ఏదైతే తెలుగుదేశం జనసేన తేడా లేకుండా ప్రతి కార్యకర్త నా రెండు కళ్ళలాగా చూసుకుని మీ అందరి చేత ఎన్నికల తర్వాత మనం పాంప్లెట్ ఇవ్వాలన్నా, వాల్ పోస్ట్ ఇవ్వాలన్నా, మాట్లాడాలన్నా అనేక రకాల పర్మిషన్లు. కాబట్టి మనం ఆ కార్యక్రమం అనుకున్నాం ఇంతకు ముందు, కానీ అనేక రకాల ఒత్తిళ్లు ఆ కార్యక్రమం చేయలేకపోయినాం. ఏందా కార్యక్రమం అంటే ఒక్క గంటలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంటింటికి తెలుగుదేశం పార్టీ జనసేన సందేశం వెళ్లే విధంగా ఓ కార్యక్రమం అనుకున్నాం. కానీ అనేక రకాల ఒత్తిళ్లు, అనేక రకాల సమస్యలు, బాబు గారి అరెస్టు, లోకేష్ గారి పాదయాత్ర, బాబు గారి మీటింగు, అనేక రకాల కార్యక్రమం వాయిదా పడుతూ వచ్చింది. ఏది ఏమైనా అది vemireddy prabhakar reddy గారి కోసమే ఆగిందని అనుకుంటున్నా. కాబట్టి మీ అందరూ కూడా నేను మనవి చేస్తూ ఉన్నా, ఇది vemireddy prabhakar reddy గారి ఇంటింటి కరపత్రం. ఏదైతే నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క ముగ్గురు చిత్రాలతో ఉమ్మడిగా vemireddy prabhakar reddy గారి ఇంటింటికి ఓటు అందించేది. ప్రతి నాయకుడు కార్యకర్త చెప్తూ ఉన్నా, దీన్ని నేను ఈ గంటలో చెప్పి రేపు పంచాలంటాం చాలా కష్టమే, నేను కాదను. కానీ కష్టాన్ని సాధ్యం చేసే శక్తి మీ అందరి వద్ద ఉందని మనసా వాచా నమ్మి మీ అందరి సాక్షిగా విపిఆర్ గారికి మాట ఇస్తూ ఉన్నా, రేపు ఉదయం 7 గంటల నుంచి ప్రారంభించి రేపు సాయంకాలం కల్లా ఇంటింటికి ఇంటింటికి ఈ కరపత్రం చేర్చేదానికి ప్రతి నాయకుడు కార్యకర్త కృషి చేయాలని చెప్పని కోరుతూ ఉన్నా. లేదు రేపు ఉదయం దాకా ఎందుకు, ఇక్కడ అరగంటలో మీటింగ్ అయిపోద్ది, వెళుతాం, ఇప్పుడే స్టార్ట్ చేస్తామన్న అభ్యంతరం లేదు. ఏది ఏమైనా రేపు సాయంకాలం లోపల, ఎందుకంటే మన సమయం లేదు, 10 గంటల పైన ఏ గంట అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. దీనిని ఒక యుద్ధ ప్రాతిపదికన ఉద్యమ స్ఫూర్తితో మీరు తీసుకుని రేపు సాయంకాలం 6 గంటల లోపు ఇంటింటికి కరపత్రాన్ని ఇసిరేయటం కాకుండా పోతా పోతా ఇసిరేసుకుంటా పోకుండా ఇంటింటికి వెళ్లి దండం అన్నా వేమిరెడ్డి ప్రభాకర్ పంపించాలని ఈ కరపత్రం అందించాలని చెప్పని, అదేవిధంగా మీ ప్రాంతాల్లో న్యూస్ పేపర్స్ కానీ, అనేక రకాల టీ స్టాల్స్ కానీ, టిఫిన్ సెంటర్స్ కానీ, గ్రంథాలయాలు కానీ అనేక ఉంటాయి. ప్రతి ఏరియాలో కూడా పాంప్లెట్లు పెట్టండి. మీ ఏరియాలో ఆ యొక్క పేపర్ బాయ్స్తో మాట్లాడి ఆ యొక్క పేపర్లో పెట్టండి. దీనికి సంబంధం లేకుండా దాని పాటికి అది జరగాల, దాని సంబంధం లేకుండా ఇంటింటికి తెలుగుదేశం జనసేన నాయకులు కార్యకర్తలు వెళ్లి ఈ కరపత్రాలు ఇవ్వాలని వేదిక మీద నుంచే జనసేన నగరాధ్యక్షుడు సుజయ్ బాబును కోరుతూ ఉన్నా. మీరు కూడా మీ యొక్క నాయకులు కార్యకర్తలకు అందరికీ చెప్పినట్లయితే రేపటి రోజు ఎలాంటి ఆలస్యం లేకుండా 7 గంటలకి, వీలైతే ఈ రోజు సాయంకాలం 7 గంటలకి ప్రారంభించాలని చెప్పని మీ అందరినీ కోరుకుంటూ, ఇక చిట్ట చివరి మాట, రేపటి రోజు మనకు పాంప్లెట్ అయిపోతే ఎల్లుండి కాకుండా మొన్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి సభ, తొలి సభ. ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమిగా ఏర్పడిన తర్వాత భారత ప్రధాని నరేంద్ర మోడీ గారితో, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఉమ్మడి వేదిక ఏదైతే 17వ తారీఖున మనందరం కూడా చిలకలూరుపేట వెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే వాహనాలు సిద్ధం చేసుకుని వీలైనంత ఎక్కువ మంది, చిలకలూరుపేట మనకి పెద్దగా టైం పట్టదు, మహా అంటే 2 గంటల 15 నిమిషాలు పడుతుంది. కానీ మన కూడా దగ్గర నియోజకవర్గమే కాబట్టి రూరల్ నియోజకవర్గంలో ప్రతి తెలుగుదేశం జనసేన నాయకుడు ఆ యొక్క చిలకలూరుపేట సభకి హాజరు కావాలని చెప్పని కోరుకుంటూ నా మాటలు ముగించే ముందు చిట్ట చివరి మాట, మీ అందరికీ మీ ఎమ్మెల్యేగా కాకుండా మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ కుటుంబ సభ్యుడిగా నాదో అభ్యర్థన. ఏదైతే డివిజన్లో కావచ్చు, గ్రామంలో కావచ్చు, పాత కొత్త కలయిక ఉంది. ఈ పాత కొత్త కలయికలో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, రాకుండా ఉండవు. అలాంటి చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినప్పుడు దాన్ని మనసులో పెట్టుకొని పెద్ద చేసుకుని ఆ పంచాయతీలు తీసుకొని వచ్చి నాకు చెప్పి నేనుండే ఒత్తిడిలో నేను కాస్త సరిగ్గా ఓపిక వినలేక అనవసరమైనటువంటి పరిస్థితి. దయచేసి మీరు ఎంతో కాలం కష్టపడ్డారు, కొన్ని సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డారు, ఓ ఏడాదిగా నాతో పాటు వచ్చి కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా జనసేన నాయకులు కార్యకర్తలు ఉన్నారు. ఎక్కడా కూడా చిన్న భేదాభిప్రాయం లేకుండా ఎవరైనా పొరపాటు చేస్తే, ఎక్కడైనా ఏ తెలుగుదేశం నాయకుడైనా ఏ జనసేన నాయకుడైనా పొరపాటు చేస్తే ఆ తప్పు నాదిగా భావించండి, నేను చేసిన పొరపాటుగా భావించండి. వాడు మీకు నచ్చే పని చేస్తే అది వాడు చేసిన మంచి పనిగా భావించండి. దయచేసి చిన్న చిన్న విషయాలు రాద్ధాంతం చేయకుండా, పెద్ద చేయకుండా, పనులు ఒత్తిడిలో ఉంటాం, సమయం లేదు, అనేక రకాల కార్యక్రమాలు, వ్యవహారాలు. ఎన్నికల తర్వాత మీకు తెలియదే కాదు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నికల తర్వాత ఏదైతే కొన్ని వందల మంది నాయకుల కార్యకర్తల కష్టం, పార్టీ గుర్తు, వాటన్నిటికీ తోడు ఇతరత్ర అనేక రకాల ప్రయత్నాలు ఉండాలా. ఆ ప్రయత్నాల్లో మా ఒత్తిడిలో మేము ఉంటాం. దయచేసి ప్రతి నాయకుడు కార్యకర్త కూడా చిన్న చిన్న విషయాల్ని సర్దుకోవాలని ఏదైతే మీ అందరికీ నేను మనవి చేసేది ఒకటే, పోలింగ్ అయిపోయిన దాకా.
ఎలక్షన్ వరకు డైవర్ట్ అవుతుంది. కాబట్టి రూరల్ నియోజకవర్గంలో మీ బాధ నాకు తెలుసు, మీ ఇబ్బందులు నాకు తెలుసు, మీ ఆవేదన నాకు తెలుసు, మీ ఆవేశం నాకు తెలుసు. దయచేసి విధానాల పరంగా ప్రశ్నించండి. లేదు ఏదైనా వ్యక్తిగత విమర్శలు చేస్తే vemireddy prabhakar reddy గారు చెప్పినట్టు ఆ దేవుడే వాళ్ళని చూసుకుంటాడు. కాబట్టి దయచేసి మీ మనోభావాలు ఏదైనా ఉంటే పోలింగ్ వరకు మాత్రం కాస్త పక్కన పెట్టండి. పోలింగ్ దాకా నేను చెప్పిందే మీరు చేయండి. పోలింగ్ తర్వాత మీరు ఏమి చెప్తే అది చేసేదానికి నేను మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా సిద్ధంగా ఉంటానని చెప్పని కూడా మీ అందరి వద్ద కూడా మనవి చేసుకుంటూ మరోసారి చెప్తున్నా, vemireddy prabhakar reddy గారితో నాకున్న బంధం నిజంగా నాకు బాధేసింది. కారణం ఏంటంటే విపిఆర్ అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంపీ అంటుండారు, నేను telugu desam పార్టీలో ఎమ్మెల్యే. 2012లో అంటే నేను ఎమ్మెల్యే కూడా కాల, 2012లో ఏదైతే ఆ రోజు మేము సొంతంగా ఒక రాజకీయ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసినప్పుడు విపిఆర్ గారి దగ్గరికి వెళితే ఆ రోజు నేను, నాతో పాటు రూప్ కూడా ఉన్నాడు. వెళితే పరిచయం లేకుండా కూడా మేము ఎమ్మెల్యేలే కాకుండా కూడా వారు మమ్మల్ని భుజం తట్టి ప్రోత్సహించిన విధానం. ఆ తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే జైల్లో పెట్టినప్పుడు ఉప ఎన్నికల్లో వారు పార్టీకి చేసినటువంటి, వైసీపీ చేసినటువంటి సహాయం, అన్నిటికీ మించి 2014లో మాకు టికెట్ వచ్చే దాంట్లో కూడా వారి మాట సహాయం, టికెట్ వచ్చిన తర్వాత ఇతరత్ర సహాయం, తర్వాత 5 సంవత్సరాల పాటు కూడా నాకు వారితో వ్యక్తిగత సంబంధాలు దండిగా ఉన్నాయి. 2019లో కూడా వారు అదేవిధంగా నాకు ఉపయోగపడ్డారు. అందుకే ఒక పక్క వారు, ఒక పక్క మనం, ఇంకా రాజకీయాల్లో తప్పదు, ఒక జెండా పట్టుకున్న తర్వాత మన లైన్ ప్రకారం మనం పోవాల్సిందే. కానీ మీ అందరి సమక్షంలో ఆ భగవంతుడికి, ముక్కోటి దేవతలకి, హిందువుల ముస్లింల క్రైస్తవుల తేడా లేకుండా ప్రతి ప్రార్థనా మందిరానికి నేను దండం పెట్టి నాకు ఆ యొక్క దేవతలు, ఆ యొక్క దేవుళ్ళు, హిందూ ముస్లిం క్రైస్తవ ఆ యొక్క నిష్ఠా గరిష్టలతో ఏదైతే అన్ని ఆ యొక్క చేస్తున్న ప్రార్థనలు భరించి వారు నేను ఒకే పార్టీలో పోటీ చేస్తున్నాం. వారికి నాకు మధ్య ఉండేది రాజకీయ బంధం కాదు, వారికి నాకు మధ్య ఉండేది కుటుంబ బంధం, దాంట్లో ఏం తేడా లేదు. నేను మీ అందరి సమక్షంలో విపిఆర్ గారిని అడుగుతూ ఉన్నా, అన్న ఖచ్చితంగా 3 లక్షల ఓట్లతో మీరు గెలుస్తారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఏదైతే జిల్లాలో ఒకటి కోసం మేము తాపత్రయపడతాం, ఒకవేళ ఒకటి రాకుండా రెండో స్థానం అయితే మాత్రం పక్కా రాసి పెట్టుకుని తేడా లేదన్నా. ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒకటో స్థానం కోసం మేము పాకులాడతాం. దేవుడి ఆశీస్సులు ఉంటే ఒకటో స్థానం వస్తుంది. ఒకవేళ కాదనుకుంటే రెండో స్థానం మాత్రం 100% పక్కా.
ఆ యొక్క రెండో అతిపెద్ద మెజార్టీ మేము ఇచ్చినప్పుడు రూరల్ నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అవన్నీ ఒక ఎత్తు అయితే, ఈ యొక్క కష్టాల్లో పనిచేసినటువంటి కార్యకర్తల, నాయకుల ప్రయోజనాలు, ఆకాంక్షలు ఎంతో ముఖ్యం. కాబట్టి ఈ కష్టకాలంలో మీకు అండగా నిలిచిన తెలుగుదేశం, జనసేన నాయకుడి, కార్యకర్త రుణం తీర్చుకునేదానికి నాకు మీ ఆశీస్సులు కావాలని చెప్పి నేను కోరుకుంటూ, ఏనాడు కూడా భవిష్యత్తులో మిమ్మల్ని వచ్చి నేరుగా వ్యక్తిగత పని అడగను. నేను అడిగేది రెండే రెండు పనులు ఉంటాయి. ప్రజలకు మేలు చేసే పనులన్నా ఉంటాయి. లేదు అనుకుంటే పార్టీ నాయకుల కార్యకర్తలంటే నాకు అది పిచ్చన్నా, అదొక వ్యసనం అన్నా, మీరు ఏమైనా అనుకోండి, అంకిత భావం అనుకోండి, నిబద్ధత అనుకోండి, నాకు అదొక వ్యసనం. పార్టీ కార్యకర్త నాయకుడు అంటే వారి ప్రయోజనాల విషయంలో మాత్రం నేను ఎక్కడా కూడా ఏ ఒక్కరితో కూడా రాజీ పడలేను. అది నా యొక్క బలహీనత. కాబట్టి ఆ నాయకుల కార్యకర్తలకి సహాయం చేసే విషయంలో కూడా మీరు మాకు అండగా నిలవాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ పాంప్లెట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రేపు సాయంకాలం ఇంటింటికి చేరాలా. ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా చేతులు పైకెత్తి మీరు ఈ మద్దతు తెలియజేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఏమన్నా నీటిలో చేతులు vote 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 vote. అక్క చెప్పు, చెల్లి చెప్పు, అన్న చెప్పు, తమ్ముడు చెప్పు, vote vote. Right, thank you. Nellore parliament నియోజకవర్గం నుంచి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న మనందరి ఇష్టమైన నాయకుడు vemireddy prabhakar reddy గారు మిమ్మల్ని ఉద్దేశించారు.
స్టేజ్ మీద ఉన్న మీ అందరికీ, స్టేజ్ ముందున్న కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కానీ తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ నా నమస్కారం. ఈరోజు శ్రీధర్ నన్ను ఈ ఆత్మీయ సభకి పిలవడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఆత్మీయం కంటే ఆత్మీయ సభతో పాటు దీంట్లో పరిచయం ఎక్కువ అవుతుంది నాకు. చాలా మందికి నేను ఎవరో తెలియదు. సో ఇది పరిచయ సభ కింద నేను తీసుకుంటున్నా. ఎందుకంటే రేపు నేను పోటీ చేయబోయేది నేను. శ్రీధర్ అంటే మీ అందరికీ రోజు చూస్తుంటారు, నన్ను చాలా మంది చూసుండరు, ఈ రోజే మొదటిసారి చూస్తుండొచ్చు కూడా. సో మీ అందరినీ కూడా ఈరోజు ఇక్కడికి రావడం, మీ అందరి ముందు నేను మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. ఇందాక భానుశ్రీ మేడం అన్న మాట వాస్తవం. అసలు నేను కల్లో కూడా అనుకోలేదు నేను తెలుగుదేశం పార్టీలో వచ్చి పోటీ చేస్తాను. అది దైవ నిర్ణయం. భగవంతుడే నన్ను ఎత్తి పక్కన పెట్టాడు. ఇది నీది కాదురా, అది నీకు. అది నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. మీ అందరూ కూడా రేపు నాకు ఆ సపోర్ట్ కూడా అంటే ఉంటుందని అనుకుంటున్నా. లేకపోతే ఇటువంటి డిసిషన్ తీసుకోవాలంటే నా ఓటు తీసుకోడు. నా మనస్సాక్షిగా చెప్తున్నా, నా కాన్షియస్ ఏది పర్మిట్ చేయవు. ఇది తప్పు అంటే నేను చేయను. ఎంత ఇదున్నా కానీ తప్పు అనిపించిందంటే నా గుండెల్లో అది 100 నేను చేసేవాడిని కాదు, చేయను కూడా. అటువంటి మనిషిని అది ఎంత తప్పు అనిపిస్తే నేను అది భగవంతుడు నన్ను అటు బుద్ధి పుట్టించి ఈ పార్టీకి రావడం. ఇంకోటి కూడా చెప్పాలా మీకు, నాకు మొదటి రాజ్యసభ ఇస్తా అన్నారు. కానీ నేను చంద్రబాబు నాయుడు గారిని నేను పోటీ చేస్తాను సార్ లోక్సభ నుంచి అని చెప్పాను. ఎవరు కూడా అది చెప్పరు, కానీ అది కూడా దైవం నిర్ణయమే. నువ్వు పోటీ చేయి అని చెప్పి. నేను ఎప్పుడు కూడా ఈ పాలిటిక్స్ లోకి ఓపెన్ పాలిటిక్స్ లేను, కానీ ఈరోజు పోటీ చేస్తున్నాను. మీ అందరూ ఆశీస్సులు ఉంటాయని. జనసేన కలవడం మనకి తెలుగుదేశం జనసేన రెండు ఈ కూటమి మనకి రేపు 100% మనం జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఈ మూడు కలయికతోటే ఖచ్చితంగా మనం గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం. మీ అందరూ కూడా ఎన్ని ఇబ్బందులు పడి ఉన్నారో ఇటువంటి అన్ని మీ ఇబ్బందులు కూడా ఆ భగవంతుడే మిమ్మల్ని అందరినీ కూడా రక్షిస్తాడు. మనందరం కూడా రేపు ఖచ్చితంగా మన గవర్నమెంట్ ఫామ్ చేసేది ఖచ్చితం. మన శ్రీధర్ కూడా ఎమ్మెల్యే కావడం ఖచ్చితం. ఎందుకంటే అతను నేను చెప్పలేదు, అతనే అది తెచ్చుకున్నాడు. మనుషుల్లో మనసుల్లో శ్రీధర్ అనిపించుకున్నాడు. అతను కష్టమే ఆ ఫలితం. ఖచ్చితంగా కూడా మీ అందరూ శ్రీధర్ని గెలిపిస్తారు. అందులో మేము ఇందాక చెప్పినట్టే జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలవడంతో అది ఇంకా ముందుకు సులభంగా ముందుకు పోతుంది, గెలవడం కూడా సులభంగా అవుతుంది అందరికీ. ఎందుకంటే అక్కడ డిసిప్లిన్ జనసేన కానీ అంటే తెలుగుదేశం లేదని కాదు, ఆ రెండు కూడా చాలా డిసిప్లిన్ పార్టీసే. ఈ రెండు కలవడం, మూడు డిసిప్లిన్ పార్టీస్ కలిస్తే రిజల్ట్ కూడా అట్లే ఉంటది. మన రిజల్ట్ రేపు అద్భుతమైన రిజల్ట్ మనం చూడబోతున్నాం. సో మీ అందరినీ కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పార్టీని గెలిపించేదానికి, ఈ కూటమిని గెలిపించేదానికి మీ అందరూ ప్రయత్నం చేయండి, కష్టపడండి, ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఫలితం ఉంటుంది. సో ఈరోజు ఈ ఆత్మీయ సభకు నన్ను పిలిచిన దానికి చాలా సంతోషం. మీ అందరి ముందు ఉండడం కూడా చాలా సంతోషం. రేపు ముందు కూడా చెప్తున్నాను, రేపు గెలిచిన తర్వాత కూడా ఎవరికైనా ఎప్పుడైనా ఎటువంటి అవసరం ఉన్నా ఖచ్చితంగా ఈ విపిఆర్ అనే అతను నిలబడతాడు. మీకు శ్రీధర్ ఎంతో అదే బాటలో విపిఆర్ కూడా ఉంటాడు.